హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో సెట్ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఈజీగా క్విక్గా అయిపోయే ఈ ragiPindisetdosaలు ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియజేయండి. ముందుగా అయితే ఈ సెట్ దోశల కోసం ఒక హాఫ్ కప్పు బియ్యం ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక గంట నాన్న సరిపోతుంది, లేదా 2-3 గంటలు ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. ఇలా నేనైతే ఒక 3 గంటల పాటు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. తర్వాత 1కి 2 సార్లు శుభ్రం చేసుకొని ఈ బియ్యాన్ని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక 3 లేదా 4 స్పూన్లు దాకా పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు వేసుకొని వాటర్ వేయకుండా మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేసారంటే మరీ లూజ్గా అయిపోతుంది. ముందుగా బియ్యం కూడా బాగా మెత్తగా నలగవు. సో బియ్యాన్ని పెరుగుని అయితే మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు ragiPindi తీసుకోండి. హాఫ్ కప్పు నుండి 1 కప్పు దాకా తీసుకోవచ్చు బియ్యం అయితే. ragiPindi ఒక కప్పు తీసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక కప్పు నీళ్లు కూడా వేసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, పిండి మొత్తం కలిసేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రైండ్ చేసుకున్న పిండి అంతా ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసి ఉప్పు జీలకర్ర పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఇందులో మనం సోడా ఉప్పు కూడా వేయము, చాలా హెల్తీగా చేసుకోవచ్చు ఈ ragiPindisetdosaలు అయితే. చక్కగా నేనైతే కలిపి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఒక 10 నిమిషాలు పిండి నానిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కొన్ని అల్లం ముక్కలు, మీ దగ్గర ఉంటే కాస్త కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. అండ్ క్యారెట్ కూడా చిన్న క్యారెట్ తీసుకొని ఇది కూడా తురుముకొని వేసుకోవచ్చు. ఇందులోనే చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండిలో ఈ ముక్కలన్నీ బాగా కలిసిన తర్వాత ఇక సెట్ దోశలు వేసుకోవటానికి మనకి పిండి అయితే రెడీ అయిపోయినట్లే. ఇందులో సోడా ఉప్పు లాంటివి కూడా వేయక్కర్లేదు, ఇలానే వేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత కలుపుకున్న పిండిని ఇలా దోశల్లాగా సెట్ దోశల్లాగా వేసుకొని మూత పెట్టేయండి. ఆయిల్ వేసుకొని కొంచెం మూత పెట్టి ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులని దోశ కాల్చుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ దోశలు అండ్ హెల్దీ కూడా. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ragiPindisetdosaల్ని ట్రై చేయండి. ఎలాంటి పప్పులు కూడా నానబెట్టక్కర్లేదు, జస్ట్ బియ్యం ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. అండ్ దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ఈ సెట్ దోశల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి.
ప్రాపర్గా కొన్ని సెట్ దోశలు అయితే వేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. వీటికి కాంబినేషన్గా మీకు ఏ చట్నీ అయినా తీసుకోవచ్చు. నేనైతే కొత్తగా పెట్టుకున్న ఆవకాయతో తీసుకున్నాను. అద్భుతంగా ఉన్నాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అప్పటికప్పుడు పిండి కలుపుకొని వేసుకుంటున్నాం కదా, దోశలు గట్టిగా ఉంటాయేమో అనుకుంటారు. లేదు, చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా రాగి పిండితో కూడా హెల్దీగా దోశలను అయితే ట్రై చేయండి. ఈ దోశల్లోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, టొమాటో చట్నీ ఇలా ఏదైనా బాగుంటుంది. కానీ నేనైతే కొత్తగా పెట్టిన పండుమిర్చి ఆవకాయ ఉంది, ఆ ఆవకాయతో సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోరు ఊరిపోతున్నాయి కదా. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ ragiPindisetdosaలు మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో హెల్దీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watch it friends. Bye bye.